మన ఎమ్మెల్యే మేడంను గెలిపించారో అదే నమ్మకంతో మేము అలాగనే మన అభివృద్ధి కూడా పిల్లలకు కానీ మన విద్య, వైద్య మరి ఉద్యోగ ఈ మూడు రంగాల్లో కూడా తప్పకుండా మీ అందరికీ న్యాయం చేస్తా అని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you. నేను డాక్టర్ గారు బర్త్డే తరపున అన్నదానం చేస్తా అని. అసలు అంటే ఉన్న మనసు ఉండాలే కానీ మనకెంత ఆస్తి అంతస్తులు ఉన్నది కాదు. Thank you Venkanna, నీకు చాలా మంచి మనసు ఉన్నది. అది షేరింగ్ మనసు అని అనేది ఉంటే మనం ఏదైనా సాధించగలుగుతామో మన కాన్స్టిట్యున్సీలో అని కోరుకుంటూ మన ఏదన్నా వాగ్దానాలు వేయించుకుందామా మన డాక్టర్ గారితో మన మన నియోజకవర్గానికి.
చాలా సంతోషంగా ఉంది మీ అందరి మీ అందరి మీ అందరి మధ్యన, మీ మీ అందరి ముందడ, మీ అందరి మధ్యన, మీ అందరి ప్రేమతోటి నా నా జన్మదినం చేసుకోవడం చాలా సంతోషంగా, హ్యాపీ హ్యాపీ హ్యాపీగా ఉంది. ఈ సందర్భంగా మీ అందరికీ అండగా దండగా ఉంటాను. ఆరోగ్య, వైద్య, విద్యా రంగాల్లో మీకు కష్టపడి అవసరం ఉన్న వాళ్ళకి తప్పకుండా హెల్ప్ చేస్తానని కోరు హెల్ప్ చేస్తాను అని చెప్పి మీ అందరి ముందర నేను హామీ ఇస్తున్నాను. ముఖ్యంగా ఈ ఈ ఝాన్సమ్మ, యశస్విని మీతోడే ఉంటారు. మీకు అన్ని మీ కష్టాలు అండదండలుగా ఉండి మీ సమస్యలని తప్పకుండా తప్పకుండా తీరుస్తారని నాకు చాలా ఆశగా ఉంది. దానికి కావాల్సిన దానికి కావాల్సిన సహకారం నేను చేస్తానని చెప్తున్నా. Happy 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 happy.
So we want a hospital also here.
One hospital ఇక్కడ ఇక్కడ ఎంత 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 పాపులేషన్ ఉంటుంది?
Speciality hospital కావాలి, స్పెషాలిటీ హాస్పిటల్ కావాలి.
ఓ తొర్రూరులో స్పెషాలిటీ హాస్పిటల్ కావాలని అడుగుతున్నది. దాని గురించి తప్పకుండా ఆలోచిస్తా అని చెప్తున్నా. అంటే మనకు స్పెషలిస్ట్ కావాలి కదా ఇక్కడ, అంత పెద్ద హాస్పిటల్ కట్టాలంటే తప్పకుండా ఆలోచిద్దాం. తప్పకుండా అది నేను నో అంటే చెప్తలేదు, తప్పకుండా ప్రయత్నం ప్రయత్నం చేద్దాం. స్పెషాలిటీ హాస్పిటల్ తొర్రూరులో ప్రయత్నం చేద్దాం, ప్రయత్నం తప్పకుండా చేద్దాం. మన అంతకుముందు మన పంతొమ్మిది తొంభై తొమ్మిదిలో కట్టిన హాస్పిటల్ ఉంది కదా, మనం ఆ హాస్పిటల్కే మనం అప్గ్రేడ్ చేసి స్పెషలిస్ట్ తీసుకొని వస్తున్నాం. తప్పకుండా విదిన్ ఇంకో నెక్స్ట్ త్రీ మంత్స్లో అందరూ స్పెషలిస్ట్ వస్తారు, మన హాస్పిటల్లో బాగా నడుస్తుందని కోరుకుంటున్నాం. తప్పకుండా మీ అందరు దాన్ని ఉపయోగించుకోవాల్సి వస్తుంది. దగ్గరే కదా మీ హాస్పిటల్, మన మన హెల్త్ సెంటర్ చాలా దగ్గరే. తప్పకుండా మంచి.
ఇక్కడ ఈరోజు అన్నదానం ఏర్పాటు చేసిన వెంకన్నకి ఇంకా మరి వాళ్ళ వైఫ్కి ఇద్దరికి కూడా thank you. ఇక్కడ ఈ రకంగా సెలబ్రేట్ చేసుకోవడం మంచిగా ఉంది. అన్ని దానాలలో అన్నదానం గొప్పది అంటారు. మరి అట్లాంటిది అందులో కూడా మనకున్న దాంట్లో ఒకళ్ళ తోటి మన సంతోషాన్ని పంచుకోవడం అన్న ఆలోచన తక్కువ మందికి ఉంటుంది. తనకున్న దాంట్లో ఇంత ఇదిగా అందరికీ అన్నం పెట్టాలన్న ఆలోచన వచ్చినందుకు మంచిగా ఉంది అది వెంకన్న. పిల్లలకు కూడా అట్లనే మంచి ఆలోచనతో పెంచాలి.
మనము కొద్దో గొప్ప మనకి వీలైనంత సహాయం ఒకరికొకరము చేసుకుంటూ, పూర్వకాలంలో అట్లా చేసుకునేటోళ్ళు. ఊర్లో ఒకళ్ళకి కష్టం వచ్చిందంటే ఊరంతా ఒక్కటయ్యి వాళ్ళకి సహాయం చేసేటోళ్ళు. మరి ఈ రోజుల్లో అది తక్కువైంది కొంచెము. మరి మనం అందరం కూడా ఆ పాతకాలంలో ఎట్లయితే చేసిండ్రో ఆ విలువలని కాపాడుకుంటూ ఇప్పుడు రాబోయే రోజులలో కూడా అందరము ఒకళ్ళకి కష్టం వస్తే మేమున్న ఊర్లో ఒకళ్ళకి కష్టం వస్తే మేమున్నాము అన్న భరోసా చాలు. ఆ మనిషికి ఆరోగ్యం బాగాలేకపోయినా ఓ నా వాళ్ళు ఉన్నారు అన్న ఆలోచనతోటే సగం ఆరోగ్యం మెరుగుపడుతుంది. మరి అందరు కూడా అదే తీరుగా ఉండాలని కోరుకుంటున్నా. మీ మేము నేనైతే అంతే అనుకుంటా. మీరందరు కూడా అదే విధంగా అనుకొని ఊరంతా ఒక్కటై ఏ ఊరికి వాళ్ళ ఆ ఊరికి వాళ్ళంతు సహాయాన్ని చేసుకుంటూ ముందుకెళ్ళాలని కోరుకుంటున్నా. మరి హ్యాపీ బర్త్డే మామయ్య.
Thank you thank you thank you thank you thank you
Thank you అందరికీ.
నుంచి అనుకునేదే. యాక్చువల్గా థర్టీ మినిట్స్ వీడియో చూస్తేనే నాకు మనసు ఆగదు. నేను కూడా చేయాలి చేయాలని చాలామంది, నేను సోనది చూసిన, చాలామందిని చూసిన మేడం, మీరు కూడా చూసిన మేడం. అందుకనే ఇలాంటి వాళ్ళు ఎక్కడ రావట్లేరు అని రోజు అనుకునేవాడిని, కానీ ఎప్పుడు చేయకపోయినా కానీ ఖచ్చితంగా చేయాలి. ఇది ఒకటే కాదు మేడం, నెక్స్ట్ సారి దీనికన్నా లెవెల్లో చేస్తాను మేడం.
thank you Venkanna, thank you, thank you అమ్మ.